హాయ్ అండి, నమస్తే అందరికి. మీ ముందుకి ఆదిభట్ల TCS కి అతి దగ్గరలో, వండర్లాకి ఆదిభట్లకి మధ్యలో ఒక మంచి మినీ గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి ఒక ఇప్పుడే లాంచ్ అయినటువంటి ఒక new project, H M D A approval project మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మనకి గోపాలకృష్ణ గారు మనతో లైవ్ లో ఉన్నారు. సార్ని అడిగి పూర్తిగా వివరాలన్నీ తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్తే సార్. ఇది
ఈ ప్రాజెక్టు మనకి ఫోర్ ఎకర్స్ ఎయిట్ గుంటాస్లో ఉంటుంది ప్రజెంట్.
ఓకే.
దీని ఎక్స్టెన్షన్ మొత్తం twelve acres, phase one, phase two, phase three కింద మనము ఎక్స్టెన్షన్ చేస్తున్నాము.
Okay ఓకే
మనం అన్ని పర్మిషన్లు fifty years link document, clear టైటిల్తో మనం లాంచ్ చేసాము.
ఓకే okay
విత్ పర్మిషన్స్తో మనం developments కూడా స్టార్ట్ చేసాము. With in one and half మంత్లో మీకు డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ చేస్తాం.
ఎవ్రీథింగ్.
ఈ project వచ్చేసి మనకి గ్రోత్ క్యారిడార్ జోన్లో ఉంటుంది.
Okay ఓకే
మనకి నార్త్ సైడ్ వచ్చేసేపాటికి మనకి hundred feet road, south side మనకి master plan one twenty feet road మధ్యలో ఉంటుంది అనమాట.
ఓకే
ఇటు మనకి ఆదిభట్లకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది, టీసీఎస్కి two and half kilometres ఉంటుంది, ఇటు Rangareddy collector ఆఫీస్కి ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్.
okay okay ఓకే
ఇప్పుడు ఏదైతే green field road entrance arch ఎక్కడైతే మనకి ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ ఉందో దానికి జస్ట్ ఈ రేడియల్ రోడ్డు మనకి ఒక five hundred six hundred meters master plan రోడ్డుకి దగ్గరలో ఉంటాం
okay ఓకే okay number one highlight point sir ఇది ఇంకోటి.
ఇవి. కాబట్టి ఏంటంటే ఈ లొకేషన్లో మీకు with in one one and half ఇయర్లో కన్స్ట్రక్షన్ చేసుకునే అనువైన ప్లేస్లో మన ప్రాజెక్ట్ ఉంటుంది.
ఓకే ఓకే ఇది
కాబట్టి ఫోర్త్ సిటీలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకునే వాళ్ళందరికీ నేను ఇచ్చే ఒకటే సూచన, ఏ డెవలప్మెంట్ అయినా సిటీ నుంచి స్టార్ట్ అవ్వాలి.
అవును, డెఫినెట్గా సార్.
ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫోర్త్ సిటీ డెవలప్మెంట్స్ అనేది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో దానికి ముఖద్వారంలో మనం ఉన్నాం.
అవును, okay ఓకే ఓకే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర.
కాబట్టి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నది, త్వరగా గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అప్రిషియేషన్ విధానంలో కావచ్చు.
సో మనది కొంచెం త్వరగా గ్రోత్ అయ్యే అవకాశం ఉంది, రిటర్న్స్ కూడా మంచిగా ఉంటాయి.
రెండోది రెసిడెన్షియల్గా కట్టుకోవాలి, ఇమ్మీడియట్లీ ఉండాలి అనుకున్న వాళ్ళకు కూడా మనం చాలా అనువైన ప్లేస్లో మనం ప్రాజెక్ట్ ఇస్తున్నాం అనమాట,
ఓకే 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 దీనికి నియర్ బై టాటా టాటా ఏరోస్పేస్ ఒకటి ఉంది, అలాగే అలాగే యాన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఫ్యాక్స్కాన్, అలాగే యాన్కాన్ లాజిస్టిక్ పార్క్, కైనీస్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా కంపెనీలు అయితే మనకి కేవలం ఈ ప్రాజెక్ట్ నుండి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ రేడియస్లోనే మనకి ప్రాజెక్ట్స్ అన్నీ మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా మంచి ప్రాజెక్ట్. ఇక్కడ మనకి గజం వచ్చేసరికి కేవలం ముప్పై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది Hmda రేరా అప్రూవ్డ్ తోటి అయితే ఉందన్నమాట.
with bank loan.
With bank loan కూడా మీకు up to fifty to sixty percent bank loan facility కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్స్ సంబంధించి మిగిలిన ఏ వివరాలు తెలుసుకున్నా పైన కనిపిస్తున్నటువంటి సార్ యొక్క గోపాలకృష్ణ గారి నెంబర్ అయితే కాల్ చేయండి. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.